కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం నరేగాం గ్రామ పంచాయతీ నివాసులు మాట్లాడుతూ మా జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే రోడ్డు రవాణా సక్రమంగా లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, రోడ్డు విషయమై ప్రజాప్రతినిధులకు అధికారులకు విజ్ఞప్తి చేయటం జరిగిందని, ఇప్పటికైనా మా గోస మా బాధలు పట్టించుకుని రోడ్డు వేయాలని ప్రజాప్రతినిధులు వేడుకున్నారు.
మన ఖైరాం వెళ్ళే రోడ్డు ఆసిఫాబాద్ డిస్టిక్ వెళ్ళేందుకు కనీసం సౌకర్యం దారి వెళ్ళేందుకు దారి కూడా లేదు. మొత్తం బురద, వర్షం వస్తే అటు పోయేందుకు వీలే ఉండదు. ఎవరికి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా అసలు పట్టించుకునేటోళ్ళు లేరు. దీనికోసం మంత్రి వచ్చినప్పుడు కూడా సీతక్కకు కూడా ఇచ్చినాం, కనీసం వాళ్ళు కూడా పట్టించుకోలే. ఈ రాష్ట్రం నుండి ఏం రోడ్డు ఏమి ఇవ్వట్లేదు. ఎన్నోసార్లు చూస్తున్నాం, కాకపోతే రోడ్డు మాత్రం బురద, అటు వెళ్ళేందుకు వీల్లేదు.
గ్రామ పంచాయతీ కాగనగర్ పోయే మాకు రోడ్డు ఉన్నది, కానీ ఖైర్గాం నుంచి ఇట్లా ఆసిఫాబాద్ పోవాలంటే మాకు ప్రాబ్లం అవుతుంది. ఈ ఒక కిలోమీటర్ కోసం ఇప్పుడు 4-5 కిలోమీటర్లు మేము తిరిగిపోవాల్సి వస్తుంది. ఇది కొంచెం ఖైర్గాం నుంచి నాగాం రోడ్డు అయితే మాకు ప్రయాణ సమయంతో పాటు ఖర్చులు కూడా కలిసి వస్తాయి. ఇది ఒక రోడ్డు.